చాలామంది మిత్రులు ఏమనుకుంటారంటే తొందరగా ఎమ్మెల్యేలు కావాలి, తొందరగా ఎంపీలు కావాలి, నేను బాగా చదువుకున్నోడిని, నాకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, అనేక మంది అమాయకులు ఎమ్మెల్యేలు అవుతుండ్రు, ఎంపీలు అవుతుండ్రు అని అనుకుంటుర్రు. మీరు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటే, మీకు ఎంపీ కావాలనే కోరుకుంటే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఓ పది సంవత్సరాలు ఆడ కష్టపడితే ప్రజలు ఆశీర్వదిస్తారు. ఒక పార్టీలకి వెళ్ళి రెండు, రెండులకి వెళ్ళి మూడు, మూడులకి వెళ్ళి నాలుగు, రేపో మాపో కేఏ పాల్ పార్టీ, ఎల్లుండో అవతల ఎల్లుండో ఇంకో పార్టీ అంటే ప్రజలు మన పట్ల విశ్వసనీయత తగ్గిపోతుందేమో. దయించి మాతో పాటు ఉద్యమంలో కలిసి పనిచేసినటువంటి సహచర ఉద్యమ నాయకులారా ఆలోచించుండ్రి. KCR గారి ఈ తప్పుడు ఫిలాసఫీకి మీరు అమ్ముడు పోవద్దు. దయచేసి ఏ మందల కట్టినా సరే మన మందల కట్టేసుకుందాము ఈనినాక అనేటువంటి చంద్రశేఖరరావు పాలసీకి మీరు దయచేసి పోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, KCR గారు మీరు చేస్తున్నటువంటి ఈ పనులన్నీ మీకే బూమరాంగ్ అవుతాయి. నేను తెలంగాణ ఉద్యమం అయిపోయి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యే కంటే కొద్ది రోజుల ముందు కొంతమంది ఇతర పార్టీల పెద్దల్ని టీఆర్ఎస్ పార్టీలకు తీసుకునేటప్పుడు ఒక మాట చెప్పిన నేను, మీరు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఫిరాయింపులు, మీరు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఫిరాయింపు దారులే రేపు పిరంగులు అవుతారు, మిమ్మల్ని వేలుస్తారు. అది నీ బిడ్డకేసరి రావచ్చు, నీ కొడుకేసరి రావచ్చు, ఆఖరికి నీకు కూడా ఎసరు రావచ్చు సారు అని చెప్పిన. నేను చెప్పిన దాంట్లో ఒకటి జరిగింది, రెండోదో మూడోదో రేపో మాపు జరుగుతుంది. కాబట్టి అయ్యా చంద్రశేఖరరావు గారు, నిన్ను నమ్ముకొని తెలంగాణ కోసం ఒళ్ళు హుననం చేసుకున్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని గుర్తుంచుకో తప్ప ఈ పార్టీల పేరిట, సిద్ధాంత రాద్ధాంతాల పేరిట ఎన్నికలు వచ్చినప్పుడు తెలంగాణ అనేటువంటి ఒక గొప్ప రాష్ట్రంలో ఇంత నీచమైనటువంటి సంస్కృతికి దిగజారి మీరు రాజకీయాలు చేయడం అనేది బాధాకరం. ఏసు మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, శ్మశానాలు కూడా అమ్ముకొని పైసలు సంపాదించబడుతురి, నేరేళ్లలో దళితులను దొక్కించి ఇసుక అమ్ముకుంటురి, లిక్కర్ మాఫియా, ఆంధ్ర కాంట్రాక్టర్ల మాఫియా, ఆంధ్ర కమిషనర్ల మాఫియా, ఆఖరికి హైదరాబాద్లో చెత్త కూడా ఆంధ్రలోకి ఇచ్చుకునే మాఫియా, రామ్కీ మాఫియా, లాంకో మాఫియా, ఎన్ని మాఫియాలను ఎంకరేజ్ చేస్తుర్రు? ఈ మాఫియాల దగ్గరికి వెళ్ళి వచ్చినటువంటి డబ్బు మీ దగ్గర బాగా ఉండొచ్చు, మీరు నాయకులను కొనుక్కుంటూ ఉండొచ్చు. నాయకులు పోయినంత మాత్రాన ప్రజలు పోతారనే భ్రమలు ఉండకండి. మీరు, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ప్రోత్సహిస్తున్నటువంటి ఫిరాయింపులు మీ కార్యకర్తలలో ఏవగింపును మీ పట్ల కలిగిస్తూ ఉన్నాయి. మీరు నాయకుల్ని కొనుక్కొని పార్టీ బలపడుతుంది అనుకుంటే మీ కార్యకర్తల ఓట్లు మాకు ఆశీర్వచనాలు అవుతాయి, మీ కార్యకర్తలు మీకు దూరం అవుతుర్రని చెప్పి నేను ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నేను ఇందాక చెప్పిన ఆప్టిక్స్ అండ్ ఇల్యూజన్స్ ఫిలాసఫీని చంద్రశేఖరరావు గారు మర్చిపోవద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా వారికి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. బాగా చదువుకున్నవారు, విజ్ఞులు, మీకు బాగా తెలుసానని చెప్తా ఉంటారు. మీరే నాకంటే తెలివికల్లోడు ఎవర్రా తెలంగాణలో అంటుంటారు. చాలాసార్లు బహిరంగ సభలలో కూడా మీరు ఈ మాట అన్నారు.
తోటపల్లి రిజర్వాయర్ కట్టేందుకు పోయినప్పుడు కొందరు రైతులు కింది నుంచి గట్టిగా మాట్లాడితే, ఏ నీకంటే నాకంటే ఎక్కువ నీకు తెలుస్తాదిరా పోయి నీళ్ళ పంచాయతీ అన్నారు. ఆ రోజు ఆ రైతులు ఏం చెప్పిండ్రు? తోటపల్లిలో రిజర్వాయర్ క్షేమకరం కాదు, లాభదాయకం కాదు అని చెప్పారు. ఆ రోజు పోలీసులు అని చెప్పి పెట్టి వాణ్ణి ఎత్తుకపో వీణ్ణి ఎత్తుకపో అని తోటపల్లి రిజర్వాయర్కి శంకుస్థాపన చేసిన KCR గారు ఇలా తోటపల్లి రిజర్వాయర్ ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఉన్నదా? తోటపల్లి రిజర్వాయర్ని రద్దు చేసుకున్నారు. తీసుకున్నటువంటి భూముల్ని రైతులకు ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. ఇక నల్లగొండకొత్తే Munugode కొత్తే ఏం చెప్పిర్రు మీరు? ఏడున్నది శివన్నగూడెం ప్రాజెక్టు, ఎందుకు పూర్తి కాలే శివన్నగూడెం ప్రాజెక్టు? మీరు చెప్తారు కదా అసెంబ్లీలో, నాకంటే ఇంజనీర్ ఎవరు, నాకంటే బాగా నీటి తీరు గురించి ఎవరికి తెలుసు? ఏడికెళ్ళి వస్తాయి సార్ శివన్నగూడానికి నీళ్లు? ఏడికెళ్ళి తెస్తావు చెప్పు? కృష్ణనా, గోదావరి, ఏ పైప్ లైన్కి వెళ్ళి వస్తాయి? ఎన్ని టీఎంసీలు వస్తాయి? ఎన్ని రోజులు నీకు కుర్చీ దొరకక? ఎందుకు నల్గొండ జిల్లాకు వచ్చి కుర్చీ వేసుకొని కూర్చొని శివన్నగూడాన్ని ఈ రోజు దాకా నింపలేదు? Munugode కి తాగునీరు సాగునీరు ఎందుకు వస్తలేదు? ఒకసారి చెప్పు సార్. గది చెప్పక, గా వెయ్యి కోట్లను తీసుకొచ్చి శివన్నగూడెంలో ఖర్చు పెట్టక, భూ నిర్వాసితులకి న్యాయం చేయక ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్ మీరు? పోలీసు వాళ్ళని పెట్టి, ఇంటెలిజెన్స్ని పెట్టి, మా ఫోన్లన్నీ వినుకుంటా ఏం ఎటువైపు తీసుకెళ్తా ఉన్నారు ప్రజాస్వామ్యాన్ని? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా చంద్రశేఖరరావు గారు, మిమ్మల్ని బెదిరిస్తున్నాను అనుకోవద్దు మీరు. ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి యాజ్ ఆన్ టుడే. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ ఒక రాష్ట్రం. ఒక రాష్ట్రం తెలంగాణను పాలించే మీకే గిన్ని తెలివితేటలు ఉన్నాయని మీరు భావిస్తే సార్, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అప్రతిహతంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉండి రెండోసారి ప్రపంచం గర్వించే రీతిలో గెలిచినటువంటి నరేంద్ర మోడీ గారికి మీరు వాడుకుంటున్నట్టు పోలీసు వాళ్ళనో, సిబిఐలనో, ఈడీలనో ఇంకెవరినో మేము వాడాలనుకుంటే సార్ మీరు ఏడుంటారు అనేది ఒకసారి ఆలోచించుర్రి. నువ్వేమనుకుంటున్నావు? ఎలుక లెక్క రంధ్రం తీసి కలుగుదోడి ఆ కలుగు లోపలికి అంతా తెచ్చి పెట్టుకుందాం అనుకుంటుర్రట. పాపం ఎలుకలు ఎండాకాలంలో చలికాలంలో బాగా కష్టపడి ఒక రంధ్రం తవ్వి దొరికిన ధాన్యాన్ని అంతా తెచ్చి దాంట్లో పోగేసుకుంటాయంట. పోగేసుకున్న ఎలుకకి నాలాంటి పోయి జర్రంతా పొగ పెడితే ఎలుక కలుగులోంచి బయటికి వారిపోతుంది, లోపలున్న ధాన్యం ఎవని పాలవుతుందో తెలియదంట. అందుకని ఎవరో మిత్రుడు రాసిండు, ఎవడేలుతున్నాడు రో తెలంగాణని. మీరు దోసిన డబ్బులు, మీరు కమిషన్లు తీసుకున్న డబ్బులు, మీరు దాచుకున్న డబ్బులు ఏడనో ఎవరింటి మీదనో రైడ్ అయితే ఆ రైడ్ ఏడికెళ్ళి ఏడు దాకా వచ్చిందో మీకు తెలుసు సార్. అందుకని ఎలుక కలుగులో ధాన్యం దాచిపెట్టుకున్నట్టు మీరు చేసిన ప్రతి పాపం మీకే వస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళీ చెప్తా ఉన్నాం, మేము కలుగులో మంట పెట్టాల్సిన అవసరం లేదు.
ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో ఇద్దరిని ఇన్వెస్టిగేట్ చేస్తే మూలాలు హైదరాబాద్కి వచ్చాయి. హైదరాబాద్లో లీడర్ల దగ్గరికే వచ్చినాయి అనుకుంటే డ్రైవర్ల దగ్గరికి కూడా వచ్చాయి. డ్రైవర్లను వదిలేద్దామంటే పిఏల దాకా కూడా వచ్చాయి. కాబట్టి తప్పు చేసిన వాడు ఎవరైనా సరే శిక్షించబడక మానడు. మీరు ఏ కలుగులో దాక్కున్నా, మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఏ కలుగులో దాక్కున్నా మిమ్మల్ని బయటికి తెస్తాం, పొగ పెడతాం. మీరు మా మా పార్టీ నాయకుల్ని మీ కలుగులోకి తీసుకొని దాచుకొని పైసలు ఇచ్చేదో చేద్దామనుకుంటే ఆ కలుగులోంచి సామాన్ను బయటికి ఎట్లా తేవాలి, మిమ్మల్ని ఎట్లా చీల్చి చెండాడాలి అనేది మాకు తెలుసు. చివరికి ఒక మాట, కాంగ్రెస్ పార్టీ మిత్రులని చాలామంది రాష్ట్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో మొన్న వారం రోజులు ఢిల్లీలో ఉన్నటువంటి KCR గారు కాంగ్రెస్ పెద్దలతోటి, కాంగ్రెస్ అధిష్టానంతో రహస్య మంతనాలు జరిపి Munugode లో కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉన్న ప్రతి రూపాయి నేనే ఖర్చు పెడతా, మీరు విచ్చలవిడిగా డబ్బులు పంచుండ్రి, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చండి, దానివల్ల నేను మళ్ళీ గద్దెకొస్తా, రేపు యూపీఏకి నేను మద్దతు ఇస్తా అని ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీతోటి మంతనాలు జరిపినట్టు మా దగ్గర సమాచారం ఉంది. సమయం సందర్భం వచ్చినట్టు వచ్చినప్పుడు ఆ మధ్యవర్తిత్వం నడిపింది ఎవరు, ఎవరి నుంచి ఎవరికి ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ దొరుకుతూ ఉన్నాయి, మీరు ఏం చేస్తూ ఉన్నారు అనేది ప్రతి అంశం కూడా ప్రజల ముందు ఉంచుతాం. అందుకని విఘ్నులైనటువంటి ఉద్యమాలకి వారసులైనటువంటి మా Munugode లో ఉన్నటువంటి వామపక్ష మిత్రులు కానీ, మా Munugode ప్రజానీకం కానీ, ఇచ్చింది తీసుకోండి, వచ్చింది దాచిపెట్టుకోండి, ఓటేసేటప్పుడు మాత్రం ధర్మం దిక్కు నిల్చోండి. ఈ ఎన్నిక అహంకారానికి, అధికారానికి, కమిషన్ల డబ్బుకి, కుటుంబ పాలనకి, ప్రజలని పట్టించుకొని ముఖ్యమంత్రికి, ఫామ్ హౌస్కి పరిమితమై ఎమ్మెల్యేలని మంత్రులని బానిసలుగా చూస్తున్నటువంటి ఒక రాచరికపు వ్యవస్థకి వ్యతిరేకంగా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద కక్ష సాధించాలనుకుంటున్న మీ విధానానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి పోరాటాల జిల్లా నల్లగొండ జిల్లా ప్రజలు, ముఖ్యంగా Munugode ప్రజలు గొప్పగా ఆలోచించి మంచి తీర్పు ఇవ్వాలని, నాయకులు అమ్ముడు పోయినంత మాత్రాన బెంబేలు చెందొద్దని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి నేను సవినయంగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నిన్న మధ్యాహ్నం నుంచి ప్రారంభమైనటువంటి ఫాల్స్ ట్రోలింగ్స్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. Empty vessels makes much noise. ఓడిపోతున్నామని తెలిసి సప్పుడు ఎక్కువ చేస్తుర్రు, ఖాళీ డబ్బాల రాళ్ళేసి లొడలొడ లొడ సప్పుడు చేస్తా ఉన్నారు. ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పి Munugode ప్రజల్ని కన్ఫ్యూజన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వకీల్గా మేము ముప్పై ఏళ్ళ నుంచి అదే పని చేస్తాం. ఏదన్నా కోర్టు కేసులో నా కేసు వీక్ అయితే నేను జడ్జి గారిని నా లాజికల్ ఆర్గ్యుమెంట్ తోటి కన్విన్స్ చేయలేను అని అనుకున్నప్పుడు, నా ఆర్గ్యుమెంట్ కంక్లూజన్ చేసేటప్పుడు నేను మా జడ్జి గారిని కన్ఫ్యూజ్ చేసి నా ఆర్గ్యుమెంట్స్ క్లోజ్ చేస్తాను. At least if I cannot convince my judge, if I cannot convince the lordship who is sitting there, then what what an advocate will do is, if he cannot convince him by his arguments, he will confuse the bench and he will try to get a positive ఇదే ఇదే చాలాకితనాన్ని చంద్రశేఖరరావు గారు ప్రజల్ని కన్విన్స్ చేయలేక, ప్రజల్ని Munugode ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలనేటువంటి ఒక థియరీతోటి ప్రజల ముందుకు వస్తా ఉన్నారనేది నా అప్పీల్. కాబట్టి Raghunandan Rao గురించి ఎట్లాంటి సోషల్ మీడియాలో ఫాల్స్ పాలిటిక్స్ పాలిటిక్స్ తప్పుడు ప్రచారాలు చేయాలని ప్రయత్నం చేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు సంయమనం కోల్పోవద్దు. దయచేసి ఎవరు కూడా మాట తూలొద్దని చెప్పి మా మిత్రులందరికీ, సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు అందరికీ కూడా. Thank you.
BJP ఒకటి, మీరు ఒకటి అంటున్నారు, టీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అన్నారు. వాళ్ళు ఎవరో చెప్పండి.
కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు, ఒక్కొక్క జిల్లాకి ఇప్పుడు నేను చెప్పిన జిల్లాలకు సంబంధించిన ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, టచ్లో ఉన్నారు. Munugode ఉప ఎన్నిక ఫలితం తర్వాత నువ్వు ఏం పెట్టినా, లంకె బిందెలు పెట్టినా, అరుంధతి బంగ్లాల బంధించినా, జేజమ్మల్ని కాపలా పెట్టినా వాళ్ళు శృంఖలాలు తెగించుకొని బయటకు వచ్చేస్తారు.
మీడియా
కరీంనగర్, వరంగల్, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఇద్దరిద్దరు శాసనసభ్యులు మాతో రెగ్యులర్గా టచ్లో ఉన్నారు.
ఎన్నికల ముందే వస్తారా, ఎన్నికల తర్వాత వస్తారా?
ఎన్నికల తర్వాత మేమే ఆగుమని చెప్తా ఉన్నాం వాళ్ళకి.
నిన్న మధ్యాహ్నం నుంచి మీ మీద జరుగుతున్న ప్రచారం మీద మీరు పరువు నష్టం దావా చేస్తారని చెప్పేసి కూడా.
ఆ టీవీ ఛానల్ ఎవరైతే ఆ సోషల్ మీడియాలో వే టు న్యూస్ అనేటువంటి వారి సంస్థ వారి లోగోను వాడి చేసినారని చెప్పి ఆ యాజమాన్యం నాకు ఫోన్ చేసి వివరణ ఇచ్చింది. నేను ఆ యాజమాన్యానికి చాలా స్పష్టంగా చెప్పిన, మీరు వెళ్ళి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టండి, కంప్లైంట్ కాపీ నాకు ఫార్వర్డ్ చేయండి, way to S way to news అనేటువంటి దాంట్లో Raghunandan Rao మీద వస్తున్నటువంటి వార్తలు తప్పుడని మీరు ప్రకటించుండ్రి, ప్రకటించకపోతే మీకు లీగల్ నోటీస్ ఇస్తా, తప్పకుండా డిఫమేషన్ వేస్తా, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదని చెప్పినాను. పొరపాటు మా వల్ల కాదు సార్, మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పి ఆ సంస్థ యాజమాన్యం చెప్పింది. చేస్తారని ఆశపడతా ఉన్నా. ఒక సంస్థలో కంట్రిబ్యూటర్గా పనిచేసి ఈ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తిగా పత్రికా యాజమాన్యాల మీద, టీవీ ఛానల్ యాజమాన్యాల మీద, మీడియా ఫ్రెండ్స్ మీద నాకున్నటువంటి గౌరవంతో ఒకటో తారీఖు దాకా నేను Munugode లోనే ఉంటాను కాబట్టి ఆ లోపల ఎవరికి డిస్టర్బ్ చేసేది ఏం లేదు. ఒకటి లోపల వారు చెప్పినటువంటి మాటని ఆ వేటు న్యూస్ అనేటువంటి సంస్థ నిలబెట్టుకోలేకపోతే ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.